సుధీర్ రష్మిల పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేశారట మీడియా ముందుకు వచ్చి సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ రష్మిల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇద్దరు ఒక్క దగ్గర ఉన్నారంటే ఇక ఆ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఇద్దరిని చూస్తే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. వారిద్దరిని చూస్తే ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఇద్దరు కలిసి ఏదైనా ప్రోగ్రామ్ చేశారంటే అది ఇక మామూలు రచ్చరచ్చగా ఉండదు. ఇక ఇద్దరు కలిసి దాదాపుగా 10 సంవత్సరాల నుంచి లవ్ ట్రాక్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. తదనంతరం పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపించాయి. ఎప్పుడైతే ఈ పెళ్లి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిందో అప్పటి నుంచి కూడా మరి కుటుంబ సభ్యులే కాకుండా అటు అభిమానులు ఇటు ప్రేక్షకులు కూడా ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు. అయితే దీనిపై ప్రత్యేకంగా మాట్లాడుతూ సుధీర్ తల్లి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నారన్న విషయం మాకు అడపదడప మాత్రమే తెలుసు. ఏ రోజు కూడా వారిద్దరూ కలిసి వారి గురించి మాకు ఏ రోజు కూడా చెప్పలేదు. చెప్తే ఒప్పుకునే వాళ్ళం కావచ్చు. వారు సొంతంగా నిర్ణయాలను బట్టి అయితే మేము ముందుకు వెళ్ళలేము. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే అది సంతోషమే, కానీ అందరి సమక్షంలో చేసుకుంటే బాగుంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.